పొద్దు పొద్దున్నే ఏంది నాన్న?
హాయ్ ఫ్రెండ్స్, నేను సైకిల్లో దిక్కతాను.
పర్సెవల్లి?
నాది.
నీదా? ఏ, చెల్లమ్మ మీద పడుతుంది.
వీల్స్ ఉంటే కదా బ్యాలెన్స్ ఆపుకునేది. వీల్స్ లేవు కదా.
వద్దు. వీల్స్ ఉన్నా లేకున్నా చెల్లమ్మ మీద ఏయ్ జోక్ చేస్తా. ఎక్కువ ఏం చేస్తావు? ఏం తీయాలి? పోనీ నేను తీయ. తల్లి, ఇంత పొద్దున్నే ఎందుకు లేచిండ్రా మీరు? ఆ? ఇంత పొద్దున్నే ఎందుకు లేచిండ్రు? సండే రోజు మంచిగా పడుకోవాలి.
ఇది సండే కాదు మమ్మీ.
భయపడ్డాడు కదా నీ మాటకి తల్లి.
ఏమంటే కదా అలాగే మళ్ళా మళ్ళీ పెట్టాలి.
అబ్బో.
అబ్బా.
ఇద్దా, మంచిగా చల్ల గాలి వస్తుంది. చెప్పు. Hi friends.
అవెన్ మాటని గాలి ఓలా తన్ని బుక్కటని.
అను.
కొద్దిగా.
ఇంకా చెప్పు.
అవెన్. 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 అవెన్.
కామెడీ చేస్తున్నావా?
కావి.
చెప్పు. ఇటు చూడు నాన్న. నైట్ పడుకునేటప్పుడైనా సైకిల్, సైకిల్, సైకిల్. డాడీ ఏమో రిపేర్ చేయించుకురాడు.
నేను పడ్డది రిషి, చెప్తానా?
వేళ్ళ పడతాయి రిషి. అబ్బా, కోపం వస్తుంది.
నీకు ఇయ్యాల. రిషి, గదెంత? నన్ను పచ్చలు ఇయ్యే. నీకు ఇయ్యాలి. అవి నేనే ఇస్తా. నీకు ఇయ్యాలి.
అన్నయ్యని ఏప్రిల్ ఫూల్ చేసినావా? చేసినావా రిషి? అన్నయ్యని ఏప్రిల్ ఫూల్ చేసినావా? ఏమన్నావు? చెప్పినావా మరి నువ్వు?
1,00,000 కోటులు నీకు ఇయ్యాల. అయ్యా.
ఏప్రిల్ ఫూలా చేసినావా? ఓకే. పోయే కుదా. మట్టిలాడే బిడ్డ. తల్లి, ఇటు చూడు అమ్మా. ఆ?
అవెన్. అవెన్ నేను దొడ్డు తింటున్నా. అయ్యో.
ఇంకా ఏబీసీలు నేర్చుకున్నావా? ఇంకా ఏమైంది?
నువ్వు నాకు రెండు అప్పాలు వేసినావు.
ఏం తింటాను రిషి?
లడ్డు తింటున్నా.
ఏం లడ్డు తింటాను? నువ్వేం తింటావు మిట్టు? ఏం డాడీ చెమటలకు తడుస్తాడా తమ్ముడు? ఫ్యాన్ వేసుకోపోయాను మరి, మర్చిపోయినా అయిపో. రిషి, ఎందుకు ఏడ్చినవే? రిషి, ఎందుకు ఏడ్చినావు నాన్న? మాట్లాడు. అబ్బో రిషి, అన్నయ్య కొట్టిండా? అన్నయ్య కొట్టిండా? మాటలు రావు రిషికి, మాటలు వస్తలేవు. డాడీ మరి అన్నయ్య ఆమ్లెట్ అంతా తింటాడు. చెప్పిన కదా నేను, అడయి తినను అంటే తిందు. అట్లా అట్లా తినాలా? అప్పాలు అట్లా తినాలా? స్పూన్తో తినాలా? అవునా, మాకు తెలియదు డాడీ. అన్నం పోగొడతానా నువ్వు? ఆ? నిన్నే అడిగేది తల్లి. చి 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 చి, ఆ కింద తేరుకొని తింటావా? నేను తాగిపిస్తలే చెల్లమ్మకి, దాంతో తాగది. గ్లాస్ తేపో మరి, దాంతో తాగది డాడీ. గ్లాస్ తేపో, డబ్బలు ఉన్నది గ్లాసు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అన్నం తింటున్నాం. మీరైతే తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటున్నా. Bye friends.
Rishi, ఏమైంది? ఓ చెల్లమ్మ, చేయి పెడతా, చేయి పెడతా, చేయి పెడతా. మిట్టు, ఏం కర్రీ? ఏం కర్రీ? ఎగ్. ఎగ్ అంటే ఇష్టం. అగో, అయ్యో అయ్యో.
రెండే అప్పాలు చేసినావమ్మా అంటాండు అన్నయ్య. అన్నయ్య కట్టు ఇవ్వరాదు. ఎందుకు? హాయ్ అంకిత. పిల్లియా? రిషి ఏం ఆడట్లా. చెల్లమ్మేది? చెల్లమ్మని ఎవరో ఎత్తుకోవేళ్ళు. ఓ ఓ లడ్డు లడ్డు నోట్లో ఏంది అది? రిషి ఏంది అది? తీ, అంత పెట్టుకోవద్దు. ఒకసారి కొంచెం కొంచెం తినాలి, సరేనా? మాట్లాడు మిట్టు. నీ పాయింట్ ఏంది? నీ అంగేంది? ఏందన్నా మిట్టు రిషి? అబ్బో అబ్బో అబ్బో, చెల్లమ్మ ఒక్కతనులు ఉన్నదే. కొంచెం కొంచెం తినాలి. కర్రీలో ముంచుకోవా రిషి? కర్రీలో ముంచుకో. కొంచెం కొంచెం తినాలి, కొంచెం కొంచెం తినాలి. ఏం తింటాను? చపాతి అను, చపాతి. Very good. ఇప్పుడే లేచినావా? మిట్టు ఎటు పోయిండు? అయిందా? ఓకే, తిను.